కాంగ్రెస్ అధికారంలోకి రాగానే నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ నిరుద్యోగ భృతి ఇస్తామని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగులను మోసగించిందంటూ బీజేపీ, బీజేవైఎం నాయకులు నిరసన చేపట్టారు. బీజేవైఎం పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. కలెక్టరేట్ ముట్టడిలో పోలీసులకు బీజేపీ, బీజేవైఎం నాయకుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కలెక్టరేట్ ఎదుట పరిస్థితి విషమంగా ఉండడంతో పోలీసులు అందరినీ అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. ఈ సందర్భంగా జిల్లా బీజేపీ అధ్యక్షుడు పాషం భాస్కర్ మాట్లాడుతూ ప్రభుత్వం చెప్పిన విధంగా వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలని, జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగులను ఆదుకోవాలని, గ్రూప్ 2, 3 నోటిఫికేషన్లలో పోస్టులు పెంచాలని, మెగా డిఎస్సి వెంటనే నిర్వహించిన నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ముట్టడిలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోస్టులను వెంటనే భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగ పోస్టులను వెంటనే. ఇదే మీ రాజ్యం.
యువమోర్చా ఇచ్చిన పిలుపు మేరకు నిరుద్యోగ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి చేస్తున్నటువంటి ఆందోళనను అణగదొక్కాలని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను జులుముతోని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈ జిల్లాలో యువమోర్చా కార్యకర్తలందరినీ కూడా అక్రమ అరెస్టులను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇట్లా పోలీసులను పెట్టుకొని ఈ ఉద్యమాలను అణగదొక్కాలంటే ఇది సాధ్యం కాదు. ఇంకా తీవ్రంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి యువతకు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి నిరుద్యోగ సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.